హాయ్ నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. నిన్న అయితే మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక సీతాఫలాలు అయితే తింటున్నారు ఫ్రెండ్స్. మా బాబు అయితే ఐడి కార్డు తీయలేదు, టై తీయలేదు, అద్దాలు పెట్టుకొని మరీ తింటున్నాడు. ఎందుకంటే వానికి కోపం వచ్చింది ఫ్రెండ్స్. మా పాప అయితే ఇలా కొత్తగా ఐడియా ఉంది మమ్మీ అని చెప్పింది. ఏంటిది బేటా అంటే ఇలా కవర్ వేసుకొని సీతాఫలం తింటే బాగుంటుంది మమ్మీ అని అన్నది. అదే సరే తిను అలా అని చెప్పిన. ఇలా అయితే హోల్ చేసిన అటు ఇటు రెండు చెవులకైతే పెట్టుకుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా సీతాఫలం తిని అందులో వేస్తుందో. నిజంగా ఈ ఐడియా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మనం ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా ఇలా పిల్లలకి ఇలా చేస్తే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. నాకైతే ఈ ఐడియా బాగా నచ్చింది ఫ్రెండ్స్. నేను కూడా ఒక యూట్యూబ్లోనే చూశాను ఈ ఐడియా, చాలా బాగుంది ఫ్రెండ్స్. తిని అక్కడ ఇక్కడ పడేయడం ఎందుకు, ఇలా కవర్లోనే వేసుకుంటే చాలా అయితే బాగుంది. నాకైతే బాగా నచ్చింది ఈ ఐడియా. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ పిల్లలతోటి. Okay, bye bye. Thank you for watching. Okay friends.